మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకర్. ప్రైవేట్ విద్యా సంస్థలు ఎప్పుడూ కూడా ఫీజులు వసూలు చేయడంలో ముందుంటాయని మనం వింటున్నాం. ఈ రోజు శ్రీ చైతన్య కాలేజీలో ఏదైతే ఇన్సిడెంట్స్ చోటు చేసుకున్నాయో ఈరోజు ఎన్నో ప్రశ్నలు ఉత్పన్నమయ్యేలా చేస్తున్నాయి. అంటే పిల్లలకి ఫుడ్ పాయిజన్ అయ్యిందంటే నువ్వు లక్షల లక్షల ఫీజు తీసుకుంటున్న వాళ్ళు ఫుడ్ పాయిజన్ ఎలా అయ్యింది, అంత మంచి ప్రాపర్ ఫుడ్ ఎందుకు పెట్టలేదు అంటూ కూడా పేరెంట్స్ వెళ్ళి అడగడానికి ప్రయత్నిస్తే రౌడీలను పెట్టి కొట్టించే ప్రయత్నం చేశారు. అసలు విద్యా సంస్థలు ఎటుపోతున్నాయి, అక్కడ విద్యను ఏ విధంగా నేర్పిస్తున్నారు, ఎలాంటి మార్పు కావాలి అనే విషయాన్ని ఈరోజు మనతో డిస్కస్ చేయడానికి మనతో పాటు ఈరోజు పొలిటికల్ అనలిస్ట్ అలానే సోషల్ యాక్టివిస్ట్ కొత్త Ravindrababu గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, శ్రీ చైతన్య కాలేజీలో ముగ్గురు ఆడపిల్ల అంటే ముగ్గురు విద్యార్థులకి ఫుడ్ పాయిజన్ అయింది, హాస్పిటలైజ్డ్ అయ్యారు. అయితే ఏం జరిగింది, ఎందుకు ఇలా ప్రాపర్ ఫుడ్ ఎందుకు పెట్టలేదని ప్రశ్నించడానికి పేరెంట్స్ వెళ్తే వారిపై దాడి. ఎట్లా సార్, ఎట్లా చూడాలి అసలు ఈ ఇన్సిడెంట్స్ని శ్రీ చైతన్య కాలేజీలో జరిగింది?
యా నిన్న హైదరాబాద్ మాదాపూర్లో శ్రీ చైతన్య కాలేజ్ బ్రాంచ్లో జరిగిన ఫుడ్ పాయిజనింగ్ ఒకటి, సబ్సిక్వెంట్గా అది అడగటానికి వెళ్ళిన వాళ్ళ మీద దాడి చేయటం కానీ, ఆ తర్వాత మహిళా కమిషన్ దాన్ని విజిట్ చేయటం కానీ, రకరకాల అంశాల తర్వాత వెలుగులోకి వచ్చాయి.
అవును.
సో ఇవన్నీ మనం పరిశీలించినట్టయితే దీన్ని ఏ విధంగా విశ్లేషణ చేయవలసిన అవసరం ఉంది అంటే, ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితుల్లో ఇది ఒక్క శ్రీ చైతన్య కాలేజీని విమర్శించటం కాదు, జనరల్గా జరుగుతున్న సంఘటనలు జనరల్ విశ్లేషణ మనం ఒకసారి చూసినట్టయితే విద్యా సంస్థలు అనేది కేవలం చదువు ర్యాంకుకి మాత్రమే పరిమితమైన ధోరణి ఒకటి ఏర్పడింది. అది పేరెంట్స్ నుంచి వచ్చిన ప్రెషర్ కావచ్చు, కాంపిటీషన్ పెరగటం వల్ల కావచ్చు. ఏదేమైనా ఇప్పుడు ఒక్క విషయం నేను చెప్తా, భారతదేశ నిర్మాణం ఎక్కడ జరుగుతుందంటే అది ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లోనే జరుగుతుంది. ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ ద్వారానే భారతదేశం ఫ్యూచర్లో ఏ విధంగా ఉండబోతుందో ఇక్కడ నిర్మాణం ఇక్కడ అవుతుంది. అటువంటి సందర్భంలో ఎక్కువగా ప్రెషర్కు లోన్ అవటం వల్ల, లేకపోతే స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఇప్పుడు ఇటువంటి ఇంటర్మీడియట్ రేంజ్, ఇంటర్మీడియట్ పిల్లలు అడాల్సెంట్ ఏజ్, ఆ ఏజ్లో పిల్లలకి ఏది పూర్తిగా తెలిసి తెలియని వయసు అది. ఆ వయసులో పిల్లవాడిని సరిగా మౌల్డ్ చేయలేకపోతే వాడు ఫ్రస్ట్రేషన్కో డిప్రెషన్కో ప్రెషర్కో లోనైతే మనం చూస్తున్న సంఘటనలు అది ఆత్మహత్యలు కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ జరుగుతున్నాయి.
అవును.
అంటే ఆ విధంగా కాకుండా పిల్లల్ని సరైన పౌరులుగా తీర్చిదిద్దాలి అంటే ప్రధాన బాధ్యత టీచర్లది ఉంటుంది, తల్లిదండ్రులు, టీచర్లు. టీచర్లు గమనించాల్సింది ఏంటంటే ఓవర్గా ప్రెషర్ పెట్టడం కాదు. ఈరోజు ప్రతి స్టూడెంట్ కూడా ఒక ప్రత్యేకమైన లక్షణాలు కానీ క్వాలిటీస్ కలిగి ఉన్న వ్యక్తి. Everybody is unique in this world. So వాళ్ళు చేయవలసింది, మనం ఆలోచించవలసింది ఏంటంటే ఆ స్టూడెంట్లో ఏం ప్రత్యేకతలు ఉన్నాయి, what are the inner qualities having that particular student అనేది ఐడెంటిఫై చేసి వెలికి తీయగలిగితే స్టూడెంట్స్ అనేవాళ్ళు భవిష్యత్తులో అద్భుతంగా రాణించే అవకాశం ఉంది. కానీ మనం ఆ ప్రయత్నాన్ని మానేసి అందరు స్టూడెంట్స్కి ఒకే ఫార్ములా, లేకపోతే అందరినీ ట్వంటీ ఫోర్ లేకపోతే ఎయిటీన్ అవర్స్ చదువు చదువు ర్యాంకు చదువు, ర్యాంకుకు మాత్రమే పరిమితం కాకూడదు. ఓవరాల్ డెవలప్మెంట్ ఎప్పుడైతే మనం పిల్లవాడిని చేస్తామో ఒకటి, రెండోది ప్రతి పిల్లవాడిలో ఉన్న క్వాలిటీ, ఇన్నర్ క్వాలిటీస్ని గుర్తించి డెవలప్ చేస్తామో అప్పుడు పిల్లవాడు సక్సెస్ అవుతాడు. అది కామన్గా ప్రెషర్ పెట్టడం వల్ల డెవలప్ అవటం జరగదు. ఆ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే జనరల్గా ఒకటి చెప్తాను నేను, great people have not become great by doing the great things. They have discovered greatness in them and nurtured it consistently for a long time. గొప్ప వ్యక్తులు కావాలంటే గొప్ప పనులు చేయక్కర్లా, నాలో ఉన్న గొప్పతనం ఏముంది అనేది నేను ఐడెంటిఫై చేయలేకపోయినా నా పేరెంట్స్ కానీ నా టీచర్స్ కానీ ఐడెంటిఫై చేసి చేయగలిగి అందులో ఉన్న గొప్పతనాన్ని, ఆ నా స్పెషల్ క్వాలిటీని బయటికి తీసుకురాగలిగి దానికి సానపట్టగలిగినట్టయితే ఈరోజు స్టూడెంట్స్ ఫ్యూచర్లో అద్భుతంగా రాణించే అవకాశం ఉంది. ఈ ఒక్క సింపుల్ ప్రిన్సిపల్ కాన్సెప్ట్ని మనం మర్చిపోయి ప్రతి ఒక్క స్టూడెంట్ని ర్యాంకుకి లేకపోతే మార్కులకు పరిమితం చేయటం వల్ల ప్రెషర్ ఎక్కువ అవుతుంది. ఈ మధ్యకాలంలో ఒక సంఘటన నేను చెప్తాను. ఎప్పుడైతే ఎంసెట్ వచ్చిందో, కాంపిటీషన్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వచ్చినాయో కాంపిటేటివ్నెస్ పెరిగింది పిల్లల్లో కూడా. ఇంతకు ముందులా కాదు ఇప్పుడు, ఎందుకంటే కాంపిటీషన్ ఎక్కువ అయిపోయింది. కాంపిటీషన్ ఎక్కువ కావటం వల్ల ఈ ర్యాంకు రావాలన్న తపన ఎక్కువైపోయింది. ఆ తపనతో వీళ్ళు ప్రెషర్ పెడతా ఉన్నారు. సో ఓవరాల్ డెవలప్మెంట్ తగ్గిపోతుంది. ఈ మధ్యకాలంలో ఒక సైక్రాటిస్ట్ని నేను కలిసినప్పుడు ఏదో డిస్కషన్లో అడుగుతా ఉంటే ఆయన అన్నాడు, ఎట్లా ఉంది సైక్రాటిక్ డాక్టర్గా స్టార్ట్ చేసే ప్రాక్టీస్ అని అడిగా. బాగుంది బాబు గారు, ఏది ఇంతకుముందు అంత సైక్రాటిక్ పేషెంట్స్ ఎక్కువ వచ్చేవాళ్ళు కాదు, మానసిక స్థితి బాగుండేది, ఏదో భగవంతుని దయ వల్ల ఈ ఎం సెట్లు ఆ సెట్లు ఈ సెట్లు ఈ సెట్లు వచ్చేసి పిల్లల మీద ఎక్కువ ప్రెషర్ పెట్టడం వల్ల ఎక్కువ మానసిక రోగాలకి, మానసిక రుగ్మతకే పిల్లలు లోనవుతున్నారు, దానివల్ల నా బిజినెస్ చాలా బాగా ఇంప్రూవ్ అయింది అన్నాడు. సో దీన్ని ఏ విధంగా చూడవలసి ఉంటుందంటే వాళ్ళని ఆ విధంగా తయారు చేసే వ్యవస్థ బాధ్యులు టీచర్స్ లేకపోతే లెక్చరర్స్, ఈ కాలేజీలో కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, వీళ్ళకి సపోర్టింగ్గా కన్సర్న్ పేరెంట్స్, వీళ్ళందరూ కూడా ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలా. కేవలం మార్కే జీవితం కాదు. అసలు ఆ పర్టికులర్ కుర్రవాళ్ళు ఇప్పుడు చదివిన వాళ్ళంతా సక్సెస్ కారు, సక్సెస్ అయిన వాళ్ళంతా చదువున్న వాళ్లే కాదు. ఆ పర్టికులర్ స్టూడెంట్లో ఏ క్వాలిటీ ఉంది దాన్ని మనం ఐడెంటిఫై చేసి గనక వెలికి తీసి గనక సాన పట్టగలిగితే అద్భుతమైన గొప్ప వ్యక్తులుగా అయ్యే అవకాశం ఉంది. ఈ ఈ చిన్న విషయాన్ని విస్మరించి వసతులు సరిగా లేని ఒక కాలేజీలో ఒక చిన్న రూమ్లో ఎక్కువ మందిని అందులో ఫోర్స్ఫుల్గా అకామిడేట్ చేయటం, వెంటిలేషన్ సరిగా లేకపోవటం, అంటే చదువుకోవటానికి కావాల్సిన మౌలిక వసతుల కల్పనలో కూడా కొంత ఫెయిల్ ఉండటం, దానివల్ల ప్రెషర్ ఎక్కువ అవటం, వేరే వాళ్ళని బయట నుంచి లోపలికి అలో చేయకపోవటం, ఇన్ అడిషన్ టు that బాధాకరమైన విషయం ఏంటంటే సరైన క్వాలిటీ ఫుడ్ అందించలేకపోవటం. వీళ్ళందరికీ పిల్లలకి అప్పుడప్పుడు మోటివేషనల్ క్లాసెస్ కానీ లేకపోతే మానసిక వికాసం కోసం ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో ఆ ఇన్పుట్స్ ఇవ్వలేకపోవటం, వీటన్నిటి వల్ల కేవలం ఇదొక్కటే కాన్సన్ట్రేట్ చేయటం వల్ల పిల్లల్లో ఇటువంటి మానసిక రుగ్మతలకు లోనయ్యే అవకాశం ఉంది. వాళ్ళ భవిష్యత్తుని మనం స్పాయిల్ చేసిన వాళ్ళం అవుతాం. ఈ ఆలోచనని మార్చుకొని ఈ విద్యా వ్యవస్థలో ఈ టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ పాత్ర చాలా అమూల్యమైనది. వీళ్ళందరూ కూడా తగిన ఆలోచన చేసుకోవాలి. ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా రీఫార్మ్ చేసుకోవాలి. వాళ్ళ వ్యవస్థ ఎట్లా ఉంది, సిస్టమ్ ఎలా ఉంది. ఆ రోజులు ఇంత ముందులాగా అదే మోసపోసిన పద్ధతులు వెళ్దామంటే ఇప్పుడు కష్టం. దానిలో మార్పు రావాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా రావటం వల్ల పిల్లలు బంగారు భవిష్యత్తు వస్తూ ఉంటుంది. ఈ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా కొంత మంచి పేరు వస్తుంది. ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండే అవకాశం ఉంటుంది.
సార్, అంటే ముఖ్యంగా ఏదైనా ఇష్యూ అయినప్పుడు పేరెంట్స్కి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, ఏం జరిగింది అని అడగడానికి. అట్లనే ఏంటంటే ప్రశ్నించే హక్కు వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఒక్కొక్కసారి వారు ఆగ్రహించవచ్చు, ఎందుకంటే ఇన్సిడెంట్ని బేస్ చేసుకుని వారు మన యొక్క ఆలోచన అనేది ఉంటుంది. ఈ నేపథ్యంలో అడగడానికి వెళ్ళిన వాళ్ళపై దాడికి దిగడం శ్రీ చైతన్య కాలేజ్ వాళ్ళు, ఈ దీన్ని ఎట్లా చూడాలి అంటారు?
ఇప్పుడు అడగటానికి వెళ్ళిన వాళ్ళ మీద దాడి చేయవలసిన అవసరం ఎందుకు వస్తుంది అసలు? ఫస్ట్ మనం లాజికల్గా ఆలోచిద్దాం. ఇప్పుడు నా దగ్గర ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ రన్ చేస్తున్నాను అనుకుందాం. ఆ పర్టికులర్ ఇన్స్టిట్యూషన్స్లో అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది, లేకపోతే ఎడ్యుకేషన్ వ్యవస్థ సిస్టమ్ బాగుంది, కరికులం బాగుంది, ఓవరాల్ డెవలప్మెంట్ బాగుంది, we are taking special care towards each and individual student అనే భరోసా, కాన్ఫిడెన్స్ ఆ ఇన్స్టిట్యూషన్కి ఉన్నప్పుడు ఎవరైనా ఎప్పుడైనా వచ్చి స్వచ్ఛందంగా వచ్చి మీరు చూడండి అని ఆహ్వానించదగ్గ పరిస్థితుల్లో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉండాలి కదా. వచ్చినోడి మీద దాడి చేసే పరిస్థితి ఉందంటే there is something wrong happening in that particular institution or campus. దాన్ని మనం ఖచ్చితంగా ఆ విధంగా అర్థం చేసుకోవాల్సి ఉంది. ఇది అవసరం ఏముంది అందులో? వాళ్ళు వచ్చిన వాళ్ళ మీద కొట్టాల్సిన అవసరం ఏముంది? The institution ఫెయిర్గా బాగా ఏర్పాట్లు చేసి ఉన్నట్టయితే ఈ పరిస్థితి రాదు కదా. దాని నుంచి ఇప్పుడైనా బయటపడి ఇన్స్టిట్యూషన్స్ చక్కబడాలా.
అవును,
మరీ ముఖ్యంగా పిల్లల భవిష్యత్తు స్పాయిల్ చేయకుండా వాళ్ళు రాణించే విధంగా మనం ఆలోచన చేయాలా స్టూడెంట్స్ పట్ల ఈ teachers.
okay right, thank you so much.
Thank you.